రోహిణి ప్రభావతి అన్న మాటలకు సోఫాలో కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. లోపల చింటూ గురించి, తన మొదటి పెళ్లి గురించి నిజం బయటపడిపోతుందేమో అన్న భయం ఉన్నా దానిని కప్పిపుచ్చుకుని ఒక కొత్త నాటకాన్ని తెరపైకి తెస్తుంది రోహిణి. అవునత్తయ్య, నేను హాస్పిటల్కి వెళ్ళాను, నేను గర్భవతినయ్యాను అని గట్టిగా అరిచి మరీ చెప్తుంది. రోహిణి మాటలకు ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే పెళ్లికి ముందే నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావా, ఎవరి వల్ల అయ్యావు అంటూ ప్రభావతి రోహిణి పైన విరుచుకుపడుతూ ఉంటుంది. నేను ప్రెగ్నెంట్ అయ్యింది పెళ్లి తర్వాతే, అది కూడా మనోజ్ వల్లే అంటూ కొత్త నాటకాన్ని మొదలు పెడుతుంది రోహిణి. మనోజ్ ఒక్కసారిగా షాక్ అయ్యి నాకే తెలియకుండా ఎప్పుడు జరిగింది అని అడిగితే రోహిణి తన నటనకు పదును పెడుతుంది. కొన్ని నెలల క్రితమే కన్ఫర్మ్ అయ్యింది. అందరికీ స్వీట్లు ఇచ్చి చెప్దాం అనుకున్నాను, కానీ ఒక్కరోజు కడుపులో విపరీతమైన నొప్పి వచ్చి హాస్పిటల్కి వెళ్తే అబార్షన్ అయిపోయిందని చెప్పారు. అప్పుడే మా నాన్న జైలుకు వెళ్ళడం, ఈ బాధ మీకు చెప్పడం ఇష్టం లేక నాలోనే దాచుకున్నాను. నేను ఏ తప్పు చేయలేదు, మనోజ్ తప్ప నాకు ఇంకెవ్వరూ తెలియదు అంటూ ప్రభావతి కాళ్ల మీద పడి ఏడుస్తుంది రోహిణి. ఇక రోహిణి నాటకంతో ప్రభావతి మనసు కూడా కరిగిపోతుంది. ఈ గొడవంతా ఎవరి వల్ల మొదలైంది అని ఆరా తీస్తే చివరికి మాట మీనా దగ్గరికి ఆగుతుంది. ప్రభావతి కోపం ఒక్కసారిగా మీనా వైపు మళ్ళుతుంది. చూసారా, ఇలాంటి నిందలు వేయడంలో మీనానే ముందుంటుంది. లేనిపోనివి కల్పించి నా కోడల మీద పగ తీర్చుకుంటుంది అంటూ మీనాను ఇష్టం వచ్చినట్లు ప్రభావతి తిడుతుంది. మీనాను కొట్టడానికి చేయి కూడా ఎత్తుతుంది ప్రభావతి. ఇక అక్కడే ఉన్న బాలు తల్లిని అడ్డుకుంటాడు. ఇదే అదునుగా భావించిన రోహిణి, నువ్వు మనిషివేనా మీనా, నా మీద ఎందుకు ఇలాంటి కుట్రలు చేస్తున్నావంటూ ముసలి కన్నీరు కారుస్తుంది. అందరి ముందు మీనా తలదించుకోవాల్సి వస్తుంది. Thank you so much for watching.